ఇల్లు గిల్లు మొత్తం ఇయ్యాల వారం మునిగిపోయింది బాబోయ్.
నా బండి లోపలెట్టావు కదా.
నీ బండిలో ఆల్రెడీ చేశాను అన్న. ఇయ్యాల వారం మునిగిపోయింది, ఇయ్యాల వారం మునిగిపోయింది మొత్తం.
ఏ ఎవడో సీట్ వెళ్ళిపోతుంది.
సీట్ కాదు, బండి వెళ్ళిపోతుంది దోతులోకి, డిక్కీలోకి పోయి డిక్కీలో వాటర్ పోయింది. ఇయ్యాల వారం బాబోయ్. ఇలా చూడు చెరువు,
అరే తమ్ముడు ఇలాగే వెళ్దాం రా బండి
పోలీసులు బోటు వెళ్ళిపోతుంది.
చూడు అని పట్టేస్తుందాము. పైనుంచి పోదామా? ఇలా పైనుంచి అలా పైకి ఎక్కేద్దాం
మునిగిపోయింది ఇయ్యాల వారం మునిగిపోయింది అన్నా.
అలా.
వద్దు, ఎలా వెళ్ళిపోతుంది రిస్క్ ఎంత కష్టం కానీ ఇలా తీయండి అన్నా. ఎలా వెళ్ళిపోండి, అలా వద్దు, సెలవు ఎలా వెళ్తే
అయ్యి బాబోయ్, ఒరే బండ్లు చూడు.
చూడు.
బిర్యానీ లేదు ఏమీ లేదు.
కళ్ళల్లో బాబాయ్ బాబాయ్ బాబాయ్, ఇటేపు గోదావరి, ఇటేపు చూడు
వీడియో నాకు పెట్టేది. ఒరే నువ్వు అంటానన్నావు దుబాయ్లాగా అయిపోద్ది అన్నావు.
దుబాయ్. దుబాయ్ మామూలు కాదు. జాగ్రత్త పిల్లలు, జాగ్రత్త. ముందే కూర్చున్నాడు. అలా అనవసరంగా వచ్చామన్నా మనం. లారీ వాడే దేవుడు మనకి ఇవాళ. లారీ వాడే దేవుడు.
నువ్వు ఫస్ట్ గేర్లోనే పదా, సెకండ్ గేర్
ఫస్ట్ వెళ్ళి అది లారీ వాడే దేవుడు అని చెప్తున్నాను కదా.
జాగ్రత్తగా ఆఫీస్కి వెళ్ళిపోతా.
బాబాయ్ బాబా అలా చూడనా, అలా
సముద్రం
సముద్రం అంటే చూడు, చూడు
అందరూ
బాబాయ్ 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 బాబాయ్
ఏ బండి ఏముందో కింద
చూడు అటు. ఓ అమ్మ ఓ
లోపల ఆటో మునిగిపోయింది,
ఆంధ్రుడు వాంతి మునిగిపోయింది బాబాయ్ బాబాయ్ బాబాయ్. అన్నా బండి చూడు,
కొట్టుకొచ్చేసింది అది పైనుంచి.
బొలెరో ఆపేసాడు ఇక్కడ.
అయ్యి బాబు మొత్తం అన్నీ లోపలికి వెళ్ళిపోయినాయి నీళ్ళు దాంట్లో మొత్తం లోపలికి వెళ్ళిపోయినాయి. Honda showroom.
అన్నా ఎలా వెళ్ళిపోండి, వద్దు వద్దు వద్దు, వెళ్ళట్లేదు.